సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల మద్దతు తీన్మార్ మల్లన్నకి. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ తెలంగాణ రాష్ట్ర Contributor Pension Scheme Employees Union తన సంపూర్ణ మద్దతును రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో తీర్మానం చేసి ప్రకటించింది. ఈసారి ఉప ఎన్నికల్లో చింతపండు నవీన్ని బలపరుస్తున్నట్టు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు స్థితప్రజ్ఞ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్వాల్ శ్రీకాంత్, రాష్ట్ర కోశాధికారి నరేష్ గౌడ్ సంయుక్తంగా ఒక ప్రకటనలో తెలిపారు. తదనుగుణంగా సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాల పట్టభద్రులు తప్పకుండా సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ పునరుద్ధరణ కృషి చేసే మల్లన్నను మొదటి ప్రాధాన్య ఓటుతో గెలిపించాలని ఈ సమావేశంలో ఐరన్ డిపార్ట్మెంట్లో చనిపోయిన సిపిఎస్ ఉద్యోగి కుటుంబానికి ఫ్యామిలీ పెన్షన్ పత్రాలు కుటుంబ సభ్యులకు రాష్ట్ర అధ్యక్షులు స్థితి ప్రజ్ఞ చేతుల మీదుగా అందించారు. సిపిఎస్ ఉద్యోగులు ఫ్యామిలీ పెన్షన్లో ఎదుర్కొనే సమస్యలు ప్రభుత్వానికి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసే విధంగా ఫ్యామిలీ పెన్షన్ను సిపిఎస్ ఉద్యోగుల్లా ఉండేలాగా ప్రభుత్వానికి నివేదించాలని తీర్మానించారు. సిపిఎస్ ఉద్యోగి కంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ సమస్యనే కాక ఎదుర్కొనే ప్రతి సమస్యలను సర్వీస్ సంబంధిత సిపిఎస్ సంఘమే పరిష్కరించాలని తీర్మానించారు. వచ్చే జూన్ మాసం నుండి రెండు నెలల్లో సంఘ సభ్యత్వం పూర్తి చేయాలని తీర్మానించారు. ఈ సమావేశంలో ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు, రాష్ట్ర బాధ్యులు పాల్గొన్నారు.